Praise Lord. ఈరోజు మనం పాట పాడుకుందాం. ఏం పాట అంటే, రాకడ కోసం. క్రీస్తు వచ్చు వేళాయె ఓ క్రైస్తవా, ఎత్తబడే గుంపులోన నీవుందువా? ఎత్తబడే గుంపులోన నీవుందువా? వచ్చే వచ్చే తరుణం వచ్చే, రాజు వచ్చే రోజు వచ్చే. వచ్చే వచ్చే తరుణం వచ్చే, రాజు వచ్చే రోజు వచ్చే. పరలోకానికి నీవు సిద్ధపడితివా? నిరీక్షణే నీలో లేక నిలుపబడితివా? నిరీక్షణే నీలో లేక నిలుపబడితివా? క్రీస్తు వచ్చు వేళాయె ఓ క్రైస్తవా, ఎత్తబడే గుంపులోన నీవుందువా?